మహానంది క్షేత్రంలో ఒక వేద పండితుడిపై ఒక దాత చెయ్యి చేసుకోవడం విమర్శలకు దారితీస్తోంది. మహానంది క్షేత్రంలో వేద పండితునిగా విధులు నిర్వహిస్తున్న వేద పండితునిపై దేవాలయానికి దాతగా ఉన్న ఒక వ్యక్తి చెయ్యి చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. కార్తీక పౌర్ణమి రోజు జిల్లా కలెక్టర్ వెంట దాత తనకు సరైన గౌరవం ఇవ్వలేదని గర్భాలయంలో వేద పండితుని వీపుపై చెయ్యి చేసుకోవడం విమర్శలకు దారితీస్తోంది. ఆ దాత మహానందికి వచ్చిన సమయంలో ప్రతిసారి గౌరవం ఇవ్వాలని కోరడం చర్చనీయాంశంగా మారింది. వేద పండితునిపై దాత చెయ్యి చేసుకున్న విషయం దేవాదాయ శాఖ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు సమాచారం. ఆ దాత ఆలయంలో విధులు నిర్వహించే వారి పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.